ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. వేదాంత ప్రకరణ గ్రంథములలో దృగ్దృశ్య వివేకము శ్లోక సంఖ్య చేత చిన్నదైనను చాలా ప్రఖ్యాతి పొందినది. దీనికి శ్రీ బ్రహ్మానంద భారతీ ముని వాక్యసుధ అను టీకను రచించారు. శ్రీ రామానంద భారతీ తీర్థుండను మునివర్యుడు ఈ గ్రంథమును రచించెనని, వారు తమ గురువులని టీక ఎందు శ్రీ బ్రహ్మానంద భారతీ ముని పేర్కొన్నారు. భారతీ తీర్థ విద్యారణ్య మునీశ్వరుల కిరువురకును నమస్కరించి టీక వ్రాయుచున్నాను అని టీక యొక్క ఆరంభమనందు ఆయన చెప్పారు. దీనిని బట్టి ఈయన రామానంద భారతీ తీర్థుల వారికి శ్రీ విద్యారణ్య స్వామివారికిని శిష్యుండని స్పష్టమగుచున్నది. కావున శ్రీ రామానంద భారతీ తీర్థులవారు విద్యారణ్య స్వామివారికి సమకాలికుడని, ఈ గ్రంథమునకు కర్త అని గ్రహించవలసి ఉన్నది. కొందరు శ్రీ విద్యారణ్య స్వాముల వారే ఈ గ్రంథకర్త అని పేర్కొనడం జరుగుచున్నది. ఈ ఉత్తమోత్తమ గ్రంథమును శ్రీ అరుణగిరి శ్రీ అరుణాచలేసు పట్టియును కుమార పరరూపుడును అగు శ్రీ రమణ భగవానులు ద్రావిడ వచనమున వ్రాసెను. ఆతని అనుగ్రహ బలముచే దానిని తెనుగున భాషాంతరమునరించితినని, దీనిని పఠించువారు దృశ్యమును వదలి దృక్కును ఎప్పుడునూ చూచుటచే కలుగు అతుల్యానందమును అనుభవింతురుగాక అని శ్రీమద్రమణగణపతుల పాదసేవకుడు శ్రీ ప్రణవానంద స్వాముల వారు తమ దృగ్దృశ్య వివేకము అవతారిక యందు పేర్కొన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. దృగ్దృశ్య వివేకము. చూచునది చూడదగినది చూచిన ఒక్కటియే అంచు సూచించిన ఆలోచన సముడగు శంకరునే చింతించెదను భక్తిన్ ఏమరక ఎపుడున్. దృశ్యమగు ఇదంతయు అనాత్మ, నిర్వికార దృక్కగునది ఆత్మ. ఈ ఆత్మానాత్మ వివేకమే కోటి గ్రంథముల చేతను పలుకబడుచున్నది. మనము చూచు ఈ ప్రపంచ రూపము కంటి వలన చూడబడుటచే దృశ్యము, చూచు కన్ను దృక్కు, ఆ కన్ను మనస్సుచే ఎరుగబడుటచే దృశ్యము, మనస్సు దృక్కు. వృత్తులం కూడిన అమ్మనంబు సాక్షియగు ఆత్మచే ఎరుగబడుటచే దృశ్యము, ఆత్మ దృక్కు. అది మరల దేనిచేతనూ తెలియబడమి దృశ్యము కాదు.
నీలపీతాది వర్ణములు, స్థూల సూక్ష్మములు, దీర్ఘహ్రస్వములు మున్నగు నానారూపములను నేత్రము ఏకముగను, నేత్రము యొక్క అంధత్వ మందత్వ పటుత్వాది నానాధర్మములను, అటులే శ్రోత్రాదుల ధర్మములను మనంబు ఏకముగను, కామము, సంకల్పము, సందేహము, శ్రద్ధ, అశ్రద్ధ, ధైర్యము, అధైర్యము, లజ్జ, సుబుద్ధి, దుర్బుద్ధి మొదలగు నానావిధ మనోధర్మములను ఆత్మ ఏకముగా నుండి తెలియుచున్నది. ఈ ఆత్మ పుట్టుటను, పెరుగుటను, చిక్కుటను, గిట్టుటను ఎరుగదు. తన ప్రకాశము చేతనే స్వయము ప్రకాశించి సాధనాంతరాపేక్ష లేక అన్యమును ప్రకాశింపచేయుచున్నది. బుద్ధియు చిచ్చాయతోడంగూడి అహంకారము, అంతఃకరణము అని రెండు తెరగులగును. చిచ్చాయతోడ తప్తాయ పిండము వలె ఒకటిగా నుండు అహంకార సంబంధము చేతనే స్థూలదేహమును చైతన్యము రీతి కనబడుచున్నది. ఈ అహంకార తాదాత్మ్యము చిచ్చాయతో సహజముగను, దేహయందు భ్రాంతిజముగను ఇట్లు మూడు విధములగును. బుద్ధి ఉపాధి ఉండు వరకు సహజమునకు నాశము లేదుగాని జ్ఞానముచే మిథ్యయగును. భ్రాంతిజమును కర్మజమును క్రమముగా సద్రూపాత్మయందు దేని సంబంధమును లేదని తెలియు తెలివిచేతను ప్రారబ్ధ కర్మ క్షయము చేతను నశించును. దేహము జడముగ నుండు సుషుప్తియందు అహంకారము బొత్తిగా లయించి ఉండును. అది సగము తెరువబడి ఉండిన స్వప్నము, పూర్తిగా తెరవబడియున్న జాగ్రత్త. మనోవృత్తియే పూర్వవాసనచే స్వప్నమందు అంతఃప్రపంచమును, జాగ్రత్తునందు బాహ్య ప్రపంచమును కల్పించుచున్నది. ఈ మనో అహంకారములకు ఉపాదానముగు జడలింగ దేహమే అవస్థాత్రయమును జనన మరణాదులను పడయుచున్నది. కారణదేహమగు మాయ విక్షేపము, ఆవరణము అనెడి రెండు శక్తులను కూడి ఉండును. వానియందు విక్షేపశక్తియే లింగదేహాది బ్రహ్మాండాంతమైన నామరూప ప్రపంచమునంతటినీ సముద్రమందు బుద్బుదాదుల రీతి సచ్చిదానంద వస్తువునందు సృష్టించుచున్నది.
రెండవదగు ఆవరణ శక్తి లోన దృగ్దృశ్యములకును వెలిని బ్రహ్మ ప్రపంచములకును కొంచెమైనను భేదము తెలియనీయక కప్పుచున్నది. ఇదియ సంసార కారణము. ఆత్మ సన్నిధిని చేరియుండు లింగదేహమును కూడిన చిదాభాసుడగు జీవుడే వ్యావహారికుడు. ఈ జీవత్వమారోపముచే సాక్షియందు ప్రకాశించుచున్నది. ఆవరణము నష్టమైనచో భేదము తెలియుచున్నది, ఆరోపము లేకపోవుచున్నది. అట్లే బ్రహ్మ ప్రపంచ భేదము తెలియనీయక కప్పియుండు ఆవరణ వశముచే బ్రహ్మము నానారూపముగా ప్రకాశించుచున్నది. ఆవరణము నష్టమైన ఆ రెంటికి భేదము తెలియను. ప్రపంచ వికారము లేవియు బ్రహ్మమందు ఉండవు. అస్థి, భాతి, ప్రియము, నామము, రూపము అను ఈ ఐదు అంశములందు సచ్చిదానందమైన మొదటి మూడును బ్రహ్మరూపము, నామరూపములు ప్రపంచరూపము. సచ్చిదానందములు ఆకాశాది పంచభూతములందును దేవతిర్యక్ మనుష్యాదులందును అభిన్నముగా ఉన్నవి, నామరూపములలో భిన్నముగా నున్నవి. కనుక నామరూపములను ఉపేక్షించి సచ్చిదానంద తత్పరుడై హృదయముననో వెలినో ఎప్పుడునూ సమాధినిష్ఠుడై ఉండవలెను. సవికల్పము నిర్వికల్పమని హృదయమున చేయు సమాధి రెండు విధములు. సవికల్ప సమాధియును దృశ్యానువిద్ధము శబ్దానువిద్ధము అని మరియు రెండు విధములు. కామాది దృశ్య చిత్తవృత్తులకు సాక్షియై తన్నుం చింతించుట అంతరదృశ్యానువిద్ధ సవికల్ప సమాధి. నేను అసంగ స్వప్రకాశ సచ్చిదానందాద్వైత రూపుడు అని ఎరుగుట అంతరశబ్దానువిద్ధ సవికల్ప సమాధి. వీనిచే కలిగిన స్వానుభవ రసావేశముచే దృశ్యము శబ్దము రెంటిని వదలి నివాతస్థల దీపము రీతి నిశ్చలముగా నుండుట అంతర నిర్వికల్ప సమాధి. హృదయమునందు వలనే బయటను దృశ్యవస్తువుల నామరూపములను ఉపేక్షించి సద్రూపమును చూచుట బాహ్య దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి. ఆ సచ్చిదానంద వస్తువునే అఖండైక రసబ్రహ్మమని ఎప్పుడునూ ఎరుగుట బాహ్య శబ్దానువిద్ధ సవికల్ప సమాధి. ఈ రెంటి అనుభవముచే నిస్తరంగ సాగరము రీతి అఖండముగను నిశ్చలముగా నుండుట బాహ్య నిర్వికల్ప సమాధి.
ఈ షట్ సమాధుల చేతను నిరంతరము కాలము గడుపవలయును. వీనిచే దేహాభిమానము వదలి సదా పరమాత్మయందే స్థితి కలిగియుండు మనస్సెచ్చటెచ్చట ఏగుచుండునో అచ్చోటంతయు సమాధియే అగును. ఈ నిరంతర సమాధి అభ్యాసముచే ఆ పరాపరమైన పరమాత్మను సాక్షాత్కరించుకునిన మాత్రమున హృదయగ్రంథి భేదింపబడును, సకల సంశయములు నష్టమగును, కర్మములు నాశము చెందును. అవచ్ఛిన్నుడు, చిదాభాసుడు, స్వప్నకలితుడు అను త్రివిధ జీవులందు అవచ్ఛిన్నుడు, పారమార్థికుడు వీడునూ కల్పితుడే. అవచ్ఛేద్యమైన స్వరూపమే వాస్తవము. ఆరోపముచే వీనియందు జీవత్వమును కల్పించుటగాని ఇతడు స్వభావమున బ్రహ్మమే. ఈ పారమార్థిక జీవునికే పూర్ణ బ్రహ్మముతో ఏకత్వము తత్వమస్యాది మహావాక్యములచే చెప్పబడునేగాని ఇతర జీవులకు కాదు. బ్రహ్మమునందు అనాది కల్పిత ఆవరణ విక్షేపాత్మికయైన మాయ ఆ అఖండ బ్రహ్మమును కప్పి ప్రపంచ జీవులం కల్పించుచున్నది. బుద్ధియందుండు చిదాభాసుడైన కల్పిత జీవుడే కర్త, భోక్త. భూత భౌతిక ప్రపంచమంతయు భోగ్యరూపము. అనాది మొదలు మోక్షము వరకు వ్యవహారమందుండుట వలన ఈ జీవజగములు రెండును వ్యావహారికము. ఈ వ్యావహారికుని ఎందుండు ఆవరణ విక్షేప రూప నిద్రాశక్తి వీనిని కప్పి ముందు చూచినదియు నూతనమైన జీవజగంబులను స్వప్నమునందు కల్పించుచున్నది. ప్రతీతి కాలమున మాత్రముండుటచే స్వప్నము నుండి మరలిన పిదప స్వప్నము లేనందున ప్రాతిభాసిక జీవజగములు రెండును ప్రాతిభాసికమగును. ప్రాతిభాసిక స్వప్నమును ప్రాతిభాసికుడు సత్యముగను, వ్యావహారికుడు అసత్యముగను, వ్యావహారిక జగమును వ్యావహారికుడు సత్యముగను, పారమార్థికుడు అసత్యముగను చూచుచున్నారు. పారమార్థికునకు బ్రహ్మముతోడ ఏకత్వము పారమార్థికమే. ఆ ఏకత్వము నెరిగినా దేనిని గాని చూచుటలేదు. చూచినచో అది మిథ్యయే యగును. నీటి ధర్మము వలె మాధుర్యము, ద్రవత్వము, శైత్యము ఇవి తరంగమునందును దాని యందుండు నురుగునందును ఉండు రీతి ఆత్మ యొక్క సచ్చిదానంద ధర్మములు తనయందును కల్పిత సంబంధముచే వ్యావహారికునందును.
ఎందును కలిపియుండును. నురుగును దాని శైత్యాది ధర్మములను అలయందును, అల దాని ద్రవత్వాది ధర్మములు జలమునందును లయించి పూర్వము రీతి సముద్రమాత్రమే నిలుచునట్లు ప్రాతిభాసికుడు వాని ధర్మములు వ్యావహారికుని ఎందును, వ్యావహారికుడు వాని ధర్మములు పారమార్థికుని ఎందును లయించి పూర్వము రీతి సచ్చిదానంద బ్రహ్మము మాత్రమే ప్రకాశించును. దృగ్దృశ్య వివేకము సంపూర్ణము. ఓం శ్రీ రమణార్పణమస్తు.